హాయ్ అండి. మన లైఫ్లో ఎక్కువ టైం ఎందుకు పనికిరాని వాళ్ళ గురించి ఆలోచించడానికి, వాళ్ళతో గొడవలు పడడానికి ఇదే సరిపోతూ ఉంటుందండి. మెంటల్గా పాడైపోతాము, టైం కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ ఒక గాడిద కథ చెప్తాను మీకు, చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా. ఓ గాడిద పులి అడవిలో దెబ్బలాడుకుంటున్నాయండి గడ్డి గురించి. గడ్డి ఏమో బ్లూగా ఉంది అంటుంది గాడిద. బ్లూగా ఉండటం ఏంటి నీ మొహం, అది గ్రీన్గా ఉంది కదంటే గాడిద అస్సలు ఒప్పుకోదండి. పంచాయతీ ఎంతసేపటికి తెగపోయేసరికి అడవికి రాజు ఉంది కదా, సింహం దగ్గరికి వెళ్ళి సింహం ఏం చెప్పిందో తెలుసా? ఎస్, ఆ గడ్డి బ్లూగానే ఉంది అంది. గాడిదక గెంతుకుంటూ గెంతుకుంటూ ఆహా grass is blue, grass is blue అని పాడుకుంటూ వెళ్ళిపోయిందండి. ఈ పులికి పిచ్చెక్కిపోయింది. ఇదేంటి అబద్ధం చెప్పావు, ఎందుకు ఇలాగా నాకు పనిష్మెంట్ ఇచ్చావు అంటే అప్పుడు చెప్పిందండి, గాడిదలు లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకి బుర్రా బుద్ధి లేదు, నీ బుద్ధి ఏమైంది, అది బ్లూ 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 అని ఆర్గ్యుమెంట్ చేస్తున్నప్పుడు నువ్వు గ్రీన్ అనే సంగతి అందరికీ తెలుసు కదా, దాంతో ఆర్గ్యుమెంట్ ఎందుకు, నీ టైం ఎంత వేస్ట్ అయి ఉంటుంది, మెంటల్గా ఎంత అప్సెట్ అయి ఉంటావు అని చెప్తూ, అసలు నీకు పనిష్మెంట్ ఎందుకు ఇచ్చానో తెలుసా, నా టైం కూడా వేస్ట్ చేసావు ఈ అదో పంచాయతీ పెట్టుకొని అని చెప్పిందండి. సో మనం ఏం చేస్తున్నాం వాస్తవానికి, ఇది మన ఇంట్లో దగ్గర నుంచి, ఆఫీస్లో దగ్గర నుంచి, బయట దగ్గర నుంచి రోజు ఇలాంటి వాళ్ళు ఎదురవుతూనే ఉంటున్నారు. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, వాళ్ళతో ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటున్నామా, లేకపోతే ఏదైతే వాస్తవమో అది తెలుసు కదా మనకి, సైలెంట్గా ఉంటున్నామా, మన టైం వేస్ట్ చేసుకుంటున్నామా, ప్రొడక్టివ్గా గడుపుతున్నామా, ఒకసారి చెక్ చేసుకోవాల్సింది మనమేనండి.